చెప్పు తెగు. ఇది నేను అందరికి పట్టించి వచ్చి కొట్టమంటే కూడా కొడతాను. ఇది మీరందరూ చిన్నపిల్లలు. మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను క్లాస్ పీకించిన Very bad, very very bad. చాలా తప్పు.
మీరెవరు? మేము ఏం వేసుకోవాలి, ఎప్పుడు తిరగాలి డిసైడ్ చేయడానికి మీరెవరు?
ఆంటీ ఏంటండి, అదొక తిట్టులా చేసేస్తున్నారు. ఎంతమంది
కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన అనసూయ.
నా ఇష్టం. లీష్ వదిలేసిన ఎద్దులా మీరు మనుషులు కదా.
గత కొంతకాలంగా సినిమాలు, ఈవెంట్స్ కన్నా కాంట్రవర్సీలతోని చాలా బిజీగా ఉంటుంది. సోషల్ మీడియాలో తనని ఆంటీ అంటున్నారని,
ఆంటీ ఏంటండి, అదొక తిట్టులా చేసేస్తున్నారు. ఎంతమంది ఆంటీ లేరు.
తన బట్టల మీద కామెంట్స్ చేస్తున్నారని ఆ మధ్య అనసూయ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది.
మీరెవరు? మేము ఏం వేసుకోవాలి, ఎప్పుడు తిరగాలి డిసైడ్ చేయడానికి మీరెవరు? బికినీ వేసుకున్నానా, బట్టలిప్పి తిరిగానా, అదంతా నా ఇష్టం.
ఇక రీసెంట్గా ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళిన అనసూయ అక్కడికి వచ్చిన ఫ్యాన్స్కి చెప్పు తెగుద్ది అంటూ వార్నింగ్ ఇచ్చింది.
చెప్పు తెగు. ఇది నేను అందరికి పట్టించి వచ్చి కొట్టమంటే కూడా కొడతాను.
దాంతో తనని చూడడానికి వచ్చిన ఫ్యాన్స్ ని అనసూయ అలా అనడంతో అనసూయ మళ్లీ మరో కాంట్రవర్సీలో ఇరుక్కుంది. అయితే అనసూయ అలా చేయటానికి కారణం ఏంటి? ఎందుకని ఫ్యాన్స్ ని ఆమె అలా తిట్టింది? కాంట్రవర్సీ లేకపోతే అనసూయకి నిద్ర పట్టదా? అసలు అనసూయ బ్యాక్గ్రౌండ్ ఏంటి? విఎఫ్ఎక్స్ స్టూడియో నుండి జబర్దస్త్ స్టేజ్ మీదకి ఎలా వచ్చింది? విజయ్ దేవరకొండతో గొడవేంటి అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో అనసూయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరిదాకా చూడండి. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ఓ షాపింగ్ మాల్ ఓపెనింగ్ ఈవెంట్కి అనసూయ రాగా ఆమెను చూడడానికి వందల మంది అక్కడికి వచ్చారు. వారిలో కొంతమంది అనసూయను చూసి ఇష్టం వచ్చినట్లు అసభ్యకరంగా మాట్లాడడంతో అనసూయ వాళ్లపై సీరియస్ అయింది. దాంతో చెప్పు తెగుద్ది, మీ ఇంట్లో అమ్మ, చెల్లి, భార్య ఉంటే వాళ్ళని కూడా ఇలాగే కామెంట్లు చేస్తారా? పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వడం మీ ఇంట్లో నేర్పించలేదా అంటూ వాళ్ళ మీద ఓ రేంజ్లో ఫైర్ అయింది. ఇక దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతూ ఉండగా రంగమ్మత్త రియాక్షన్కి సోషల్ మీడియా మొత్తం సపోర్టుగా మాట్లాడుతూ ఆ కాంట్రవర్సీకి ఫుల్ స్టాప్ పడింది. అనసూయ భరద్వాజ్ అలియాస్ Anchor Anasuya 1983 మే 15న తెలంగాణలోని హైదరాబాద్లో జన్మించింది. తండ్రి సుదర్శన్ రావు, తల్లి అనురాధ. ఈమెకి వైష్ణవి, అంబిక అని ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి నల్గొండ జిల్లాలోని పోచంపల్లి గ్రామానికి చెందిన వారై ఉండి కర్ణాటకలోని రాయచూర్కి చెందిన అనురాధ గారిని పెళ్లి చేసుకోగా పని నిమిత్తం హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యారు. అనసూయకి చిన్నప్పటి నుండి హీరోయిన్ అవ్వాలనే ఆశ ఉన్నా కూడా వీరిది బ్రాహ్మణ కుటుంబం కావడంతో తల్లిదండ్రులు అందుకు ఎంకరేజ్ చేసేవారు కాదు. కానీ ఈమె స్నేహితులంతా అనసూయతో అందంగా ఉన్నావని, సినిమాల్లో ట్రై చేస్తే హీరోయిన్ అవుతావని, ఎంకరేజ్ చేయడంతో ఇంట్లో తెలియకుండానే డాన్స్ నేర్చుకుంటూ ఉండేది. ఈ క్రమంలోని అనసూయ ఇంటర్ చదివేటప్పుడు తమ కాలేజ్ ముందు నాగా మూవీ షూటింగ్ జరుపుతూ ఉండగా జూనియర్ ఆర్టిస్టులు తక్కువగా ఉన్నారని ఆ సినిమా టీం అక్కడే ఉన్న అనసూయను చూసి మీరు చాలా అందంగా ఉన్నారు, మా సినిమాలో యాక్ట్ చేస్తారా అని అడగ్గా వచ్చిన అవకాశాన్ని వదులుకోలేక అనసూయ అందుకు ఇమీడియట్గా ఒప్పుకుంది. అలా నటుడు సునీల్ వెనక అనసూయ నిల్చుని ఉండగా ఆ మూవీలో ఈమెకి గుర్తింపు రాలేదు. కానీ ఆ రోజు నుండి తనకి సినిమాల్లో యాక్ట్ చేయాలని మక్కువ మరింత పెరిగింది. ఇక ఈ సినిమా తర్వాత ఇండస్ట్రీకి వెళ్లాలని ట్రై చేసిన అనసూయ తండ్రి మాత్రం ఒప్పుకోకుండా కూతుర్ని మిలిటరీలో చేర్పించాలని ఎన్సీసీలో జాయిన్ చేపించారు. దీంతో అనసూయ చేసేదేం లేక ఎన్సీసీ ట్రైనింగ్ తీసుకుంటూనే తనకి నచ్చిన ఎయిర్ హోస్టెస్ జాబ్ చేయాలనుకునేది. ఇక ఈ టైంలోనే ఎన్సీసీ క్యాంప్లో అనసూయ బీహార్కి చెందిన శశాంక్ భరద్వాజ్ అనే అతన్ని కలవడం, అలా వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక ఈ విషయం అనసూయ ఇంట్లో తెలిసి తండ్రి అనసూయకి పెళ్లి చేయాలని సంబంధాలని చూడడం మొదలుపెట్టాడు. దీంతో అనసూయ చేసేదేం లేక పెళ్ళంటూ చేసుకుంటే భరద్వాజ్నే చేసుకుంటానని చెప్పడంతో తన తండ్రి ఆక్రోశానికి గురయ్యి ఆమెను కొట్టి తిట్టి కాలేజీకి పంపించకుండా హౌస్ అరెస్ట్ చేశారు. కానీ అనసూయ మాత్రం పెళ్ళంటూ చేసుకుంటే భరద్వాజ్నే చేసుకుంటానని పట్టువదలని విక్రమార్కుల్లా పట్టుబట్టుకుని కూర్చోవటంతో తన తండ్రి తనతో చాలా సంవత్సరాల వరకు మాట్లాడడం ఆపేశారు. దీంతో తన ప్రేమని ఇంట్లో అర్థం చేసుకోరనుకున్న అనసూయ శశాంక్తో పారిపోయి పెళ్లి చేసుకున్న ఆ తర్వాత వీరిద్దరూ ఎదుర్కొన్న సమస్యల వల్ల మళ్లీ తమ తమ ఇంటికి వెళ్లిపోయి జీవితంలో సెటిల్ అయ్యాకే కలిసి జీవించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే తన చదువు పూర్తి చేసిన అనసూయ ఐడిబిఐ బ్యాంక్లో కొన్ని రోజులు జాబ్ చేసినప్పటికీ ఆ జాబ్ తనకి కొద్ది రోజులకే బోర్ కొట్టడంతో ఇండస్ట్రీకి వెళ్లి యాంకర్ అవ్వాలనుకుంది. ఇక ఇదే సమయంలో కొత్తగా సాక్షి శాటిలైట్ ఛానల్ని ఓపెన్ చేయడం, యాంకర్స్ కోసం ఆడిషన్ కాల్ పెట్టడంతో అది చూసిన అనసూయ తన లక్ని పరీక్షించుకోవాలని ఆడిషన్లో పాల్గొంది. ఇక ఇదిలా ఉంటే అనసూయ ఇంట్లో తన వెనక మరో ఇద్దరు ఆడపిల్లలుండడంతో తన తండ్రికి వేరే దారి లేక అనసూయకి శశాంక్కి 2012లో పెళ్లి జరిపించారు. ఇక అలా సాక్షిలో యాంకర్గా చేస్తున్నప్పుడే అనసూయకి మల్లెమాల శ్యాంప్రసాద్ రెడ్డితో పరిచయం ఏర్పడింది. అలా ఈటీవీలో తారారంపం అనే ఒక సింగింగ్ షోని ప్లాన్ చేయగా ఆ షోకి మేల్ హోస్ట్గా హేమచంద్రని ఫిక్స్ చేసి ఫీమేల్ హోస్ట్గా అనసూయని తీసుకోవాలని అనుకున్నారు. కానీ అప్పటికే హేమచంద్ర శ్రావణ భార్గవితో డేట్ చేస్తూ ఉండడం, తమ ఇద్దరి కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అవుతుందని హేమచంద్ర శ్యాంప్రసాద్ గారికి చెబుతూ అనసూయకి బదులుగా శ్రావణ భార్గవిని యాంకర్గా తీసుకోమని చెప్పగా శ్యాంప్రసాద్ గారికి వేరే దారి లేక అనసూయతో నెక్స్ట్ షోలో ఛాన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అతను ఇచ్చిన మాట ప్రకారమే జబర్దస్త్ షోకి ముందుగా అనసూయకి ఛాన్స్ ఇస్తూ ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. అలా అనసూయ 15 ఎపిసోడ్లు చేయగానే టీమ్ లీడర్స్ తన మీద జోక్స్ వేస్తున్నారని, ఆ షో తన వల్లే హిట్ అవుతుందని అనసూయ ఒక్కసారిగా తన రెమ్యునరేషన్ని పెంచి ఒక్కో ఎపిసోడ్కి 25,000 రూపాయలు ఇస్తేనే చేస్తానని, లేకపోతే చేయనని స్పష్టంగా చెప్పేసింది. కానీ అప్పటి వరకు ఎవరికీ తెలియని అనసూయ జబర్దస్త్ షో ద్వారా పాపులారిటీని తెచ్చుకొని తమని ఎక్కువగా డబ్బులు డిమాండ్ చేయటం భరించలేని శ్యాంప్రసాద్ గారు ఆమెని ఆ షో నుండి తొలగించేసి రష్మిని తీసుకొచ్చారు. ఇక అనసూయ అప్పటి వరకు తాను లేకపోతే ఆ షో ఫ్లాప్ అవుతుందనుకున్నప్పటికీ జబర్దస్త్ కాన్సెప్ట్ అందరికీ నచ్చడంతో అనసూయ ప్లేస్లో రష్మి వచ్చినా అందరూ ఆమెను ఎంకరేజ్ చేయటం మొదలుపెట్టారు. ఇక అలా జబర్దస్త్ మానేసిన తర్వాత అనసూయ జీ తెలుగులో బిందాస్, మా టీవీలో మోడల్ మహాలక్ష్మి, TV9లో డేట్ విత్ అనసూయ లాంటి షోస్కి యాంకరింగ్ చేస్తూ బిజీగా ఉంది. కానీ జబర్దస్త్ స్థాయిలో ఎక్కడా తనకి పేరు రాలేదు. ఇక అలా జబర్దస్త్ షో కూడా అప్పటికే పెద్ద హిట్ అవ్వడంతో మల్లెమాల వారు 2014 అక్టోబర్ 10న ఎక్స్ట్రా జబర్దస్త్ స్టార్ట్ చేసి అందులో కూడా యాంకర్గా రష్మినే ఫిక్స్ చేశారు. అలా 150 ఎపిసోడ్లని పూర్తి చేసుకుని ఆ షో దూసుకుపోతున్నప్పుడే తను చేసిన మిస్టేక్ని గ్రహించిన అనసూయ మళ్లీ శ్యాంప్రసాద్ గారిని కాంటాక్ట్ అవ్వడం, ఈమెతో ఉన్న పరిచయం కారణంగా మళ్లీ ఆమెతో రీఎంట్రీ ఇప్పించి జబర్దస్త్ షోలో యాంకర్గా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అలా అప్పటి నుండి జబర్దస్త్ షోకి అనసూయ యాంకర్గా చేస్తే ఎక్స్ట్రా జబర్దస్త్కి యాంకర్గా రష్మిని ఫిక్స్ చేశారు. దీంతో మళ్లీ అనసూయ ఫామ్లోకి రావడం, ఇండస్ట్రీలో ఆమె పేరు మారుమోగడం మొదలైంది. ఆ తర్వాత అనసూయకి కొన్ని టీవీ షోస్లో ఛాన్సులు రాగా అలా జీ తెలుగులో drama junior season 1 and season 2కి జడ్జిగా చేస్తూ జాక్పాట్, బ్లాక్ బస్టర్ లాంటి షోస్కి హోస్ట్గా కూడా చేస్తూ బిజీ అయింది. ఇక అలా ఈమె షోస్లో చేసే అందాల ఆరబోత్తో పాటు సోషల్ మీడియాలో గ్లామరస్ ఫొటోస్ని అప్లోడ్ చేయడం చూసి కొంతవరకు తనకి నెగిటివిటీ వచ్చినా తనకున్న క్రేజ్ని చూసి డైరెక్టర్లు అనసూయకి సినిమాల్లో ఛాన్సులు ఇవ్వడం మొదలుపెట్టారు. అలా సోగ్గాడే చిన్నినాయన మూవీలో చిన్న పాత్ర కోసం అనసూయని అప్రోచ్ అవ్వగా సినిమాల్లో తన టాలెంట్ని చూపించడానికి వెయిట్ చేస్తున్న అనసూయ అందుకు ఇమీడియట్గా ఒప్పుకుంది. ఇక ఈ మూవీ ద్వారానే ఈమెకి క్షణం, విన్నర్, గాయత్రి, మీకు మాత్రమే చెబుతా, కథనం వంటి సినిమాల్లో కూడా చేసినా తనకి అంతలా గుర్తింపు అయితే రాలేదు. కానీ ఎప్పుడైతే సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన రంగస్థలంలో రంగమ్మత్త పాత్ర చేసిందో అప్పటి నుండి ఈమె కెరియర్కి బ్రేక్ వచ్చిందని చెప్పొచ్చు. అలా అందులో ఈమెకి వచ్చిన గుర్తింపుతో అనసూయకి ఐటమ్ సాంగ్లో కూడా అవకాశాలు వచ్చి సూయా సూయా అనసూయ అనే ఐటమ్ సాంగ్తో క్రేజ్ తెచ్చుకుంది. దీంతో వరుసగా అవకాశాలు రావడంతో అనసూయ తన రెమ్యునరేషన్ని అమాంతంగా పెంచేసి ఒక్కో సినిమాకు గాను 20 లక్షల నుండి 50 లక్షల రూపాయల వరకు ఛార్జ్ చేస్తుందని టాక్ కూడా వినిపిస్తుంది.
ఇక ఇంత బిజీ షెడ్యూల్లో జబర్దస్త్ కంటిన్యూ చేయాలంటే ఒక్కో ఎపిసోడ్కి 5 లక్షల రూపాయలు ఇస్తేనే చేయగలనని శ్యామ్ ప్రసాద్ గారితో అనసూయ తెగేసి చెప్పడంతో ఆ రేంజ్లో ఇంతవరకు ఎవరికీ పే చేయలేదని మల్లెమాల టీం కొత్త యాంకర్తో ట్రై చేద్దామని అనసూయని ఆ షో నుండి తీసేశారు. దీంతో ఆమె ప్లేస్లో సౌమ్యరావుని, సిరి హనుమంత్ని కూడా తీసుకొచ్చిన అప్పటికే ఈ షో స్టార్ట్ అయ్యి 12 సంవత్సరాలు అవ్వడంతో జనాల్లో కాస్త బోర్ కొట్టి టీఆర్పీ రేటింగ్ తగ్గుతూ వచ్చింది. ఇదిలా ఉంటే ఉప్పెన మూవీతో డైరెక్టర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న బుచ్చిబాబు నెక్స్ట్ మూవీ రామ్ చరణ్తో పెద్ది చేస్తూ ఉండడం మనందరికీ తెలిసిందే. అయితే బుచ్చిబాబు ఇంతకుముందు రాసు అనే లేడీ ఓరియంటెడ్ స్టోరీని రాసుకుని అందులో అనసూయను హీరోయిన్గా ఫిక్స్ చేసి స్టార్ట్ చేయాలనుకుంటున్నప్పుడే పెద్ది మూవీ ఆఫర్ రావడంతో ఆ ప్రాజెక్ట్ని డ్రాప్ చేయగా అనసూయకి బుచ్చిబాబుతో ఉన్న మంచి స్నేహం కారణంగా అతను తీయబోయే పెద్దిలో తనకి మంచి పాత్ర కావాలని వార్నింగ్ ఇచ్చిందని, కానీ బుచ్చిబాబు ఏమీ చెప్పలేదని, ఖచ్చితంగా తనకి ఒక పాత్ర ఇస్తాడని అనుకుంటున్నానని అనసూయ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక Anasuya Razakar, Simbaa, Harihara Veeramallu, Pushpa 1 and 2, old flash back అనే సినిమాల్లో బ్యాక్ టు బ్యాక్ చేస్తూ సంవత్సరానికి 6 కోట్ల రూపాయలు సంపాదించగా తాజాగా ఒక లగ్జరీ హౌస్ని కొని గృహప్రవేశం చేసింది. ఇక స్టార్ హీరోయిన్కి మించి సంపాదిస్తున్న అనసూయకి ఈడీ తన ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్ని సబ్మిట్ చేసి ట్యాక్స్ కట్టాలని నోటీసుల్ని పంపగా అనసూయకి ఇప్పుడు 1,50,00,000 రూపాయల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఫైన్ పడొచ్చనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మీకు అనసూయ నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏదైనా ఉంటే అది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.